మన తెలుగు మూవీ ఇండస్ట్రీలో స్టార్ హీరోల వారసత్వంతో హీరోలు ఎంట్రీ ఇస్తున్నారే తప్ప హీరోయిన్లుగా వచ్చిన వారు చాలా రేర్ అనే చెప్పాలి. ఈ విషయంలో హీరో rajasekhar చేసిన వ్యాఖ్యలు తాజాగా ఫిలిం ఇండస్ట్రీలో చర్చనీయాంశమయ్యాయి. చాలా మంది స్టార్స్ తమ కొడుకులను హీరోలుగా రావటానికి ఒప్పుకుంటారే తప్ప తమ కూతుళ్లను ఇండస్ట్రీకి పరిచయం చేయడానికి ఇష్టపడటం లేదని, ఈ విషయంలో ఇక్కడ చాలా హిపోక్రసీ ఉందని ఆయన అన్నారు. ఇండస్ట్రీలో చాలా హిపోక్రసీ ఉంది. మనం సినిమాల్లో ఇతర హీరోయిన్లను టచ్ చేస్తాం, రొమాన్స్ చేస్తాం, కానీ మన ఇంటి లేడీస్ సినిమాలోకి రాకూడదు, వారిని ఎవరూ టచ్ చేయకూడదు అనే ధోరణిలో ఉంటాం అని rajasekhar వ్యాఖ్యానించారు. అలాంటి హిపోక్రసీ భావనతో ఉన్నారంటే వాళ్ళు సినిమా ఇండస్ట్రీని తప్పుగా భావిస్తున్నట్లే. నేను మాత్రం అలా భావించడం లేదు. అన్ని వృత్తుల్లాగే ఆడా మగ తేడా లేకుండా అంతా కలిసి పనిచేసే ఇండస్ట్రీ మన సినీ ఇండస్ట్రీ అని భావిస్తున్నాను. అందుకే నా కూతురు ఇటువైపు వస్తానంటే వెంటనే ఓకే చెప్పేశాను అన్నారు rajasekhar. ఆడవాళ్లు సినిమాలోకి వస్తే చెడిపోతారని, ఫ్యామిలీకి చెడ్డ పేరు వస్తుందనే అభిప్రాయం ఒకప్పుడు చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు కొంతవరకు తగ్గింది. పూర్తిగా తగ్గలేదు. కానీ డాక్టర్ కొడుకు డాక్టర్ అయినట్లే యాక్టర్ కొడుకు యాక్టర్ అవ్వడంలో తప్పేం లేదు కదా. అలాంటప్పుడు హీరోల కూతుళ్ళు హీరోయిన్లైతే కూడా తప్పేముంది అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు హీరో rajasekhar. ఇక మా అమ్మాయి నటిస్తానని చెప్పగానే వెంటనే నేను ఒప్పేసుకున్నాను. ఈ విషయంలో నా కూతురుకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను. నాకు కొడుకు ఉంటే హీరోగా పరిచయం చేస్తాను కదా, కూతురుంది కాబట్టి హీరోయిన్ గా పరిచయం చేస్తున్నాను అని అన్నారు rajasekhar. jeevitha rajasekhar పెద్ద కూతురు shivani త్వరలో హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వబోతోంది. అందుకు తగిన విధంగా shivani సిద్ధమవుతోంది. సినిమాలో ప్రవేశించడానికి ముందే అందం పరంగా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటుంది ఈ అమ్మడు. అయితే మనం rajasekhar jeevitha గార్ల పెద్ద కుమార్తె shivani కి wish you all the best చెప్పేద్దాం. Shivani, we would like to see you a beautiful angel heroine in Telugu industry. Good luck.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.